అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ అశ్విని. స్విట్జర్లాండ్‌లోని ఆల్ప్స్ పర్వతాల్లో ఘోర విపత్తు చోటు చేసుకుంది. బీచ్ glacier హిమానీనదం ఒక్కసారిగా కుప్పకూలి ఏకంగా ఒక గ్రామం మొత్తం కనుమరుగైపోయింది. మే ఇరవై ఎనిమిదవ తేదీన జరిగిన ఈ విపత్తుకు ముందుగానే భూగర్భ శాస్త్రవేత్తల హెచ్చరికలతో గ్రామంలోని మూడు వందల మంది నివాసితులు పశువులను ఖాళీ చేయించి వేరే ప్రాంతానికి తరలించారు. దీంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ అరవై నాలుగేళ్ల ఓ వృద్ధుడు కొండ చర్యల కింద చిక్కుకుని గల్లంతైనట్లుగా తెలుస్తోంది. దీంతో రక్షణ బృందాలు డ్రోన్లు, జాగిలాలతో గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఈ శిథిలాల అస్థిరత కారణంగా గాలింపు చర్యలను తాత్కాలికంగా నిలిపివేసినట్లుగా సమాచారం. కేవలం నలభై సెకండ్ల వ్యవధిలోనే ఈ హిమానీనదం కూలిపోవడంతో ఒకప్పటి అందమైన గ్రామం ఇప్పుడు శిథిలాల దిబ్బగా మారింది. లోమ్జా నదికి అడ్డుకట్టు పడటంతో ఏర్పడిన కృత్రిమ సరస్సు కారణంగా దిగువ ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉండటంతో సమీపంలోని వైలర్ కిప్పెల్ మున్సిపాలిటీలోని భవనాలను కూడా ముందు జాగ్రత్తగా ఖాళీ చేయించారు అధికారులు. కొత్తగా ఏర్పడిన ఈ సరస్సు నుంచి పెద్ద మొత్తంలో నీరు బయటకు వస్తే చుట్టుపక్కల భూభాగం మొత్తం కోతకు గురయ్యే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ విపత్తు సంభవించడానికి ప్రధాన కారణం వాతావరణ మార్పులే అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.